Hi friends, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఈరోజు రెసిపీ ఏంటంటే బచ్చల కూర పచ్చడి అన్నమాట. సో బచ్చల కూర ఎలా చేసుకుంటారో చూసేద్దాము. నేను చెప్పా కదా, మా దగ్ మా ఇంట్లో ఉన్న చెట్టు వచ్చి తీగ బచ్చలి. సో అవే అండి సీడ్స్. సో మళ్ళీ అవే పండు అయ్యాక పడిపోయి మళ్ళీ చెట్టు వస్తూనే ఉంటుంది. నేను ఒక చిన్న మొలక పెట్టానన్నమాట, అది కాస్త ఇంత పెద్ద వనంలాగా పారిందనమాట తీగ. సో ఇటు సైడ్ ఉంది, ఇటు ఉంది. జస్ట్ మనము బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం కదా, బయట ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాళ్ళు ఇట్లా కట్ చేసి అమ్ముతారు కదా. సో అలా పెట్టిన అది వచ్చేసి బచ్చలి ఫ్లవర్ అనమాట. ఫ్లవర్ అవి బ్లాక్ కలర్గా కనిపిస్తున్నాయి కదా నీరు పండులాగా, అవేమో సీడ్స్. ఇది వచ్చేసి కాయ, బచ్చలి కాయ పువ్వు. సో బచ్చలాకుని తెంపుకొచ్చుకొని మంచిగా వాష్ చేసుకున్నాను అనమాట. నీట్గా వాష్ చేసుకొని జల్ల ఒక స్టెయినర్లో వేసుకున్నాను. వేసుకొని కొంచెం అనమాట జస్ట్ పచ్చడికి. సో దాని తర్వాత మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, హల్దీ హల్దీ పౌడరు అండ్ జల్దీ బాయిల్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది వేసామన్నమాట. సాల్ట్ అనేది వేసా సాల్ట్ అనేది వేసాను. ఏంటంటే జల్దీ బాయిల్డ్ అవుతుంది అనేసి, కొంచెం జల్దీ మగ్గుతుంది అనేసి మనం సాల్ట్ అనేది వేస్తాము. లైట్గా ఆయిల్ అనేది వేసామన్నమాట. మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. కొంచెం మా నార్మల్గా ఉడికినా కూడా మనం గ్రైండ్ చేసుకుంటాం అనమాట. నేను కొంచెం చింతపండు వేసుకున్నాను కొంచెం ఫ్లేవర్ కోసం. ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి మనం చింతపండు అనేది వేసుకుంటాం. మంచిగా మెత్తగా బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. సో ఇట్లా బాయిల్ అయిపోయి ఇదన్నమాట. ఎంత మనం ఎంత ఆకు తెచ్చినా కూడా అది ఇంత అంతనే అవుతుంది. సో దీంట్లోకి జీలకర్ర, వెల్లిపాయలు అండ్ ఎండుమిరపకాయల కారం అనమాట. సో అదే బచ్చలాకులో ఈ వెల్లిపాయలు, జీలకర్ర వేయాలి. ఎండుమిరపకాయలు అంటే మనం ఏం ఇట్లనే కారం కోసం వేయించుకుంటాం కదా. సో కొంచెం పౌడర్ ఉండే అనమాట. పౌడర్ అండ్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అది బచ్చలి ఉడకపెట్టుకున్నది ఇంకా కారం అవన్నీ వేసుకున్నాం అనమాట. సో ఇలా బచ్చలి కూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎవరైతే subscribe చేసుకుంటే వాళ్ళకి ఫ్రీగా బచ్చల కూర ఇస్తారు. Thank you.